విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు నః స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామచంద్రం శ్రితపారిజాతం సీతాముఖాంబోరుహ చించరీకః సమస్తకళ్యాణగుణాభిరామః నిరంతరం మంగళమాతనోతు. హరి ఓం. ఋషుల చేత ఇవ్వబడినటువంటి వాంగ్మయంలో పసిపిల్లవాడికి ఉగ్గుపాలతో కూడా ఈ దేశంలో తల్లి నేర్పేటటువంటి కథ, తల్లి చెప్పేటటువంటి కథ శ్రీరామాయణం. అటువంటి శ్రీరామాయణ కథ తెలియనివాడు, శ్రీరామాయణంలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి పరిచయం లేనివాడు లోకంలో ఎక్కడా ఉండడు. కానీ శ్రీరామాయణం మీద ప్రసంగం జరుగుతోంది అంటే ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా అలా చెవులు దొప్పలు చేసుకుని వింటూనే ఉంటారు. దానికి కారణమేమి అంటే జీవితంలో జరిగేటటువంటి ప్రతి సన్నివేశం శ్రీరామాయణంతో అన్వయమవుతుంది. అసలు రామాయణంతో అన్వయం కానిది, ramayanam కన్నా దూరంగా ఉండిపోయిన జీవితం లోకంలో చూపించడం చాలా కష్టం. ఏ సమస్యకైనా, ఏ సంఘటనకైనా, ఏ క్లేశానికైనా, ఏ సంతోషానికైనా, ఏ ధర్మానికైనా, ఏ పరిస్థితికైనా, ఏ ఒరిపిడికైనా, ఏ పొంగుకైనా, ఏ కుంగుకైనా రామాయణమే అద్దం. అది అందులో రాముడి జీవితం ప్రతిబింబంగా కనపడుతుంటుంది. రాముడు ఎలా తట్టుకున్నాడు అన్నది జీర్ణమైనప్పుడు మనిషి తాను ప్రశాంతంగా బతుకుతాడు. తన చుట్టూ ఉన్నవారు ప్రశాంతంగా బ్రతకడానికి కావలసినటువంటి అవకాశం కల్పిస్తాడు. ఇంకా అంతకన్నా పెద్ద ఉపకారం సమాజానికి ఏమీ చెయ్యక్కర్లేదు. తాను ప్రశాంతంగా ఉండడం, తన చుట్టూ ఎవరున్నారో వాళ్ళని ప్రశాంతంగా ఉంచడం, తాను ఎంతమందితో సమన్వయం అవుతూ ఉంటాడో వాళ్ళందరూ తన వలన శాంతి పొందాలి తప్ప తన వలన ఎవరూ అశాంతి పొందకుండా ఉండాలి అంటే దానికి ప్రధానమైనటువంటి అవకాశాన్ని, అవగాహనని ఇవ్వగలిగినవేవి అంటే ఋషిప్రోక్తమైనటువంటి ఇటువంటి ఆర్ష గ్రంథములు. అందులో శ్రీరామాయణంలో హనుమ యొక్క వ్యక్తిత్వం, హనుమ యొక్క వైభవం, ఆయన యొక్క జీవితం అసాధారణమైన రీతిలో ఉంటాయి. ఆయన యొక్క ప్రజ్ఞా పాటవాలు కానీ, ఆయన జీవితం కానీ, ఆయన పాటించినటువంటి మౌలికమైన విలువలు కానీ, ఆయన జీవితంలో చూపించినటువంటి అద్భుతమైన విశేషాలు కానీ మనం అందుకోగలిగితే మన జీవితాలని మనం చక్కదిద్దుకోవచ్చు. హనుమ అనేటప్పటికీ ఆబాల గోపాలం కూడా పరవశిస్తారు. ఈ లోకంలో మొట్టమొదటి పూజ అనేటప్పటికీ విఘ్నేశ్వరుడు, పూజ పూర్తయింది అనేటప్పటికీ హనుమ. ప్రారంభంలో పూజ చేయబడేటటువంటి వాడు, పూజాంతమునందు సేవింపబడేవాడు ఇద్దరూ సింధూరము చేత పూజింపబడడం ఒక విశేషం. ఇప్పటికీ శ్రీశైలంలో సుప్రభాతం చదివితే మొట్టమొదట విఘ్నేశ్వర ప్రార్థన చేస్తూ సింధూరం గురించే చెప్తారు. ప్రాతస్మరామి గణనాథమనాథ బంధుం సింధూరపూర పరిశోభిత గండయుగ్మం ఉద్దండ విఘ్న పరిఖండన చండదండ మాఖండలాది సురనాయక బృందవంద్యం అంటారు. చిట్ట చివరికి వచ్చేటప్పటికీ పవమానాసుతుడు పట్టు పాదారావిందములకు నీనామారూపములకు జయా జయమంగళం నిత్య శుభమంగళం అంటారు. స్వామి హనుమ కూడా సింధూరము చేత సేవింపబడి పూజింపబడతాడు. సింధూరము చేత సేవింపబడేటటువంటి ఇద్దరూ కూడా ఒకరు పూజ ప్రారంభమునందు, ఒకరు పూజ యొక్క చివరి భాగమునందు కనపడతారు. మీరు హనుమ జీవితంలో ఒక విశేషాన్ని గమనిస్తే మీకు ఒక అద్భుతం కనపడుతుంది.
ఇంగ్లీష్లో సూపర్లేటివ్ డిగ్రీ అని ఒక మాట వాడుతూ ఉంటారు. మీకు తేలికగా అర్థం అవడానికి నేను ఆ మాట వాడాను. అంటే పతాక స్థాయిలు, ఇంకా అంతకన్నా చెప్పడం సాధ్యం కాదు అన్నంత చిట్ట చివరి హద్దు ఏ సుగుణమునకైనా ఎవరు అంటే హనుమ ఒక్కరే. ఇక ఆయన కన్నా దాటి చెప్పడానికి ఉండరు. నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలంటే, అపారమైన వేగము కలిగిన వాడు అన్నాను అనుకోండి, ఆయనే. మనోజవం మారుతతుల్య వేగం, అంత వేగం కలిగిన వాడు ఆయనే. అంత వేగము కలిగిన వాడయ్యుండి నిశ్చలంగా కూర్చోగలిగిన వాడు ఎవరు అన్నారనుకోండి, తాను పుట్టినది వానరుడిగా. వానరుడు అనేటప్పటికీ ఒక సహజమైన లక్షణం ఉంటుంది. ఇది పెద్ద పులి అన్నాను అనుకోండి, దాని దగ్గరికి మీ పట్టుకెళ్ళి మీరు టమాటాలు పెడితే అది తిందో, దాని దగ్గరికి తీసుకెళ్ళి తోటకూర పెడితే అది తిందో, అన్నం పట్టుకెళ్ళి పెడితే అది తిందో. పెద్ద పులి అంటే అది మాంసం తింటుంది, అది ఏదో కోడి పురుగులు తింటుంది, అది కోతి చంచలత్వాన్ని కలిగి ఉంటుంది. లోకంలో కోతి అంటే ఎక్కడా స్థిరబుద్ధి పొంది ఉండదు, అది దాని ఉపాధి లక్షణం. ఎప్పుడూ కదిలిపోతూ ఉంటుంది. కాబట్టే శంకర భగవత్పాదులు శివానందలహరి చేస్తూ సదా మోహాటవ్యాం చరతి యువతీనాంకుచగిడౌ నటత్యాసా శాఖాస్వటతి జడితి స్వైరమభిత కపాలిన్ బిక్షోమే హృదయ కపి మత్యంత చపలం అన్నారు. నా హృదయమనబడేటటువంటి కోతి ఉందే అది అత్యంత చపలం, అది ఎప్పుడూ కదిలిపోతూ ఉంటుందన్నారు. కోతి అంటేనే కదలడం స్వభావం. కోతి కదలకుండా అక్కడ పడుకుందనుకోండి, వెంటనే ఏమంటామంటే అయ్యో ఏమండి దానికి ఒంట్లో బాగులేదా పాపం అలా పడుకుందేమండి అంటారు తప్ప కోతి చాలా నిశ్చలంగా ధ్యానంలో ఉందండి అని ఎవరు అనరు. కోతి అంటేనే కదలాలి, అది దాని ఉపాధికి ఉండవలసిన లక్షణం. అది కోతి చంచలత్వాన్ని కలిగి ఉంటుంది. లోకంలో కోతి అంటే ఎక్కడా స్థిరబుద్ధి పొంది ఉండదు, అది దాని ఉపాధి లక్షణం. ఎప్పుడూ కదిలిపోతూ ఉంటుంది. కాబట్టే శంకర భగవత్పాదులు శివానందలహరి చేస్తూ సదా మోహాటవ్యాం చరతి యువతీనాంకుచగిడౌ నటత్యాసా శాఖాస్వటతి జడితి స్వైరమభిత కపాలిన్ బిక్షోమే హృదయ కపి మత్యంత చపలం అన్నారు. నా హృదయమనబడేటటువంటి కోతి ఉందే అది అత్యంత చపలం, అది ఎప్పుడూ కదిలిపోతూ ఉంటుందన్నారు. కోతి అంటేనే కదలడం స్వభావం. కోతి కదలకుండా అక్కడ పడుకుందనుకోండి, వెంటనే ఏమంటామంటే అయ్యో ఏమండి దానికి ఒంట్లో బాగులేదా పాపం అలా పడుకుందేమండి అంటారు తప్ప కోతి చాలా నిశ్చలంగా ధ్యానంలో ఉందండి అని ఎవరు అనరు. కోతి అంటేనే కదలాలి, అది దాని ఉపాధికి ఉండవలసిన లక్షణం. కానీ మహానుభావుడైనటువంటి హనుమ మాత్రం ఎంత వేగంగా వెళ్ళగలరో అంత నిశ్చలంగా కూర్చుని ధ్యానం చెయ్యగలరు. లోకంలో అపారమైనటువంటి బుద్ధి కలిగిన వాడెవరు అని అడిగారు అనుకోండి, బుద్ధిమతాం వరిష్టం, బుద్ధిమంతులలో కల్లా అగ్రగణ్యుడెవరు? స్వామి హనుమ ఒక్కరే.
అంతేకాదు, ఇంద్రియములను గెలిచిన వాడెవరు? ఇంత బలముండి, ఇంత శక్తి ఉండి, పోనీ ఏ బలం లేదండి, ఆయనకి ఏ శక్తి లేదండి, శరీరము రోగగ్రస్తమైపోయిందండి, మనసులో కోరికలు ఉంటే మాత్రం అనుభవించగలడా, అందుకని అలా మంచం మీద పడున్నాడు పాపం అనడానికి ఆయనకున్నంత బలం, ఆయనకున్నంత తేజస్సు, ఆయనకున్నంత బుద్ధి లోకంలో ఎవ్వరికీ లేదు. అయినా ఆయనంత ఇంద్రియములను గెలిచిన వాడు లేడు. జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం, వాయువు యొక్క పుత్రుడు, వానరయూథ ముఖ్యం. పోనీ ఏదో సామాన్యమైన కోత, వానరుల యొక్క సమూహములన్నింటికీ కూడా పతాక స్థాయి నాయకత్వం వహించినటువంటి గొప్ప బుద్ధి దురంధరుడు. వాతాత్మజం వానరయూథ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. హనుమ జీవితంలో అత్యంత గొప్ప విషయం, ఇవాళ సమాజంలో ప్రతి వాళ్ళు జ్ఞాపకం పెట్టుకు తీరవలసినటువంటి విశేషం, ఆయన జీవితం నుంచి మనందరం కూడా నేర్చుకోవలసినటువంటి విశేషం. ఆయన స్థాయిలో నిలబడకపోయినా ఆయనని ఆదర్శంగా తీసుకుని బ్రతకడానికి అంతకన్నా గొప్ప స్ఫూర్తినివ్వగలిగిన వ్యక్తి ఉండడు. ఎందుచేత నేను ఈ మాట అంటున్నానంటే, ఇంత బలము కలిగిన వాడు, ఇంత బుద్ధి కలిగిన వాడు, ఇంతటి శాస్త్ర విశారదుడు, ఇంతటి నవవ్యాకరణ పండితుడు, ఇంతటి తేజోంశ సంభూతుడు, ఇంతటి గతి కలిగిన వాడు, ఇంతటి తేజస్సు కలిగిన వాడు, ఇంతటి పరాక్రమము కలిగిన వాడు, ఇంతటి వాగ్వైభవమున్నవాడు తన కొరకు తాను అని చేసుకున్నటువంటి పని ఒక్కటి. ఇవాళ సమాజంలో ప్రతి వాళ్ళు జ్ఞాపకం పెట్టుకు తీరవలసినటువంటి విశేషం, ఆయన జీవితం నుంచి మనందరం కూడా నేర్చుకోవలసినటువంటి విశేషం. ఆయన స్థాయిలో నిలబడకపోయినా ఆయనని ఆదర్శంగా తీసుకుని బ్రతకడానికి అంతకన్నా గొప్ప స్ఫూర్తినివ్వగలిగిన వ్యక్తి ఉండడు. ఎందుచేత నేను ఈ మాట అంటున్నానంటే, ఇంత బలము కలిగిన వాడు, ఇంత బుద్ధి కలిగిన వాడు, ఇంతటి శాస్త్ర విశారదుడు, ఇంతటి నవవ్యాకరణ పండితుడు, ఇంతటి తేజోంశ సంభూతుడు, ఇంతటి గతి కలిగిన వాడు, ఇంతటి తేజస్సు కలిగిన వాడు, ఇంతటి పరాక్రమము కలిగిన వాడు, ఇంతటి వాగ్వైభవమున్నవాడు తన కొరకు తాను అని చేసుకున్నటువంటి పని ఒక్కటి లేదు. ఇది హనుమ తన కొరకే చేసుకున్నారు. ఇది హనుమ వేరొకరి కోసం చేయలేదు, తన కోసం ఆయన చేసుకున్నారు అన్నది మీరు కోటి దీపాలు పెట్టి వెతికినా హనుమ యందు కనపడదు.
ఆయన అసలు తన కొరకు అని తాను ఏదీ చేసుకోలేదు. ఆఖరికి తన వివాహం కూడా ఆయనకి సువర్చలతో వివాహం జరిగింది. సువర్చల వృత్తాంతాన్ని చెప్తారు. ఆ సూర్యుణ్ణి ఉరిపిడి పట్టినప్పుడు ఆయనలోంచి పడినటువంటి రజను ఘనీభవిస్తే అది సువర్చల అయింది. ఆమెకు ఒక కోరిక, నేను గృహస్థాశ్రమ స్వీకారం చేస్తాను, ఎవరికైనా ఒకరికి భార్యనవుతాను, కానీ ఆ వ్యక్తి జితేంద్రియుడై ఉండాలి, ఇంద్రియములను గెలిచిన వాడై ఉండాలి. అటువంటి వ్యక్తి కామ సంపర్కం లేకపోతే, నా యందు స్త్రీభావన పొందకపోతే, కేవలం నన్ను సహధర్మచారిణిగా స్వీకరించి నన్ను పక్కన కూర్చోపెట్టుకోవడం, యజ్ఞయాగాది క్రతువులు చెయ్యడానికి, నా వలన ఆయనకి గృహస్థాశ్రమ ఫలితము కలగడానికి వరకు అయితే అటువంటి వ్యక్తికి నేను పత్నినవుతానంది. ఆమె కోరిక తీర్చడానికి పత్నిగా స్వీకరించారు తప్ప మహానుభావుడు కామస్పర్శ లేనటువంటి గొప్ప జితేంద్రియుడు. తన జీవితం మొత్తం మీద తన కొరకు అని ఒక్క పని తాను చేసుకోనటువంటి వారు. ఇప్పటికీ ఆయనకున్న గొప్పతనం ఏమిటి అంటే, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఆయనని పొగడక్కర్లేదు. పది మంది కూర్చుని రామనామం చెప్తే, పది మంది కూర్చుని రామనామ భజన చేస్తే ఆయన వస్తారు. ఆయన వచ్చారు అంటే చచ్చిపోయేవాడు కూడా బతుకుతాడు. అది ఆయన గొప్పతనం. వాతాత్మజం. ఒక వ్యక్తి బ్రతికున్నాడు అంటే గుర్తేమిటి? ఊపిరి లోపలికి వెళ్ళి పైకి రావాలి. అందుకే నమస్తే వాయు త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి అంటాం. వాయువే సాక్షాత్ పరబ్రహ్మస్వరూపము. ఒక వ్యక్తి బ్రతికున్నాడు అని ఎంతకాలం నిర్ణయిస్తారు? శంకరులు మోహముద్గరంలో చెప్పినట్టు యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలంగేహే గతవతి వాయో దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే. ఊపిరి లోపలికి వెళ్ళి బయటికి వస్తున్నంతసేపే ఉన్నాడు ఉన్నాడని బాగున్నారా బాగున్నారా అని అడుగుతారు. ఒక్కసారి లోపలికి వెళ్ళిన ఊపిరి పైకి రాకపోయినా, పైకి వెళ్ళిన ఊపిరి మళ్ళీ శరీరం లోపలికి వెళ్ళకపోయినా ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు అంటారు. కాలు తగిలితే క్షమించమని కళ్ళకద్దుకుని క్షమాపణ చెప్పినటువంటి కుమారుడే కొత్త కట్టెల మీద పడుకోబెట్టి తడపతో కట్టి తీసుకెళ్లి దహన సంస్కారం చేసేస్తాడు. అటువంటిది ఆ వాయువు ఉన్నాడు భవతి, మనిషి ఉన్నాడనడానికి చిహ్నం. వాయుపుత్రుడైనటువంటి హనుమ కూడా చచ్చిపోయే వాళ్ళని బ్రతికిస్తారు. మీరు అందుకే హనుమ చరిత్రని పరిశీలించండి. శ్రీరామాయణంలో హనుమ ఎక్కడ కనపడతారో అక్కడ చచ్చిపోయే వాళ్ళందరూ బ్రతుకుతూ ఉంటారు. వారు మొట్టమొదట కిష్కింధకాండలో కనపడతారు. కిష్కింధకాండలో సుగ్రీవుడు రామలక్ష్మణుల్ని చూసి వాలి చేత పంపబడినటువంటి ప్రచ్ఛన్న రూపాలలో ఉన్నటువంటి వీరులు నన్ను చంపడానికే పంపాడని భయపడి పారిపోతుంటే ఆయన తరపున దూతగా వెళ్ళినటువంటి హనుమ రామలక్ష్మణులతో మాట్లాడి సుగ్రీవుని యొక్క భయాన్ని పోగొట్టి రాముడితో సంధి చేయించి వాలి సంహారం చేయించి మళ్ళీ సుగ్రీవుడికి రాజ్యము పత్ని కూడా లభించేటట్టు చేసి ఆయన యొక్క వైభవాన్ని నిలబెట్టి ఊపిరిని, ప్రాణాల్ని, జీవితాన్ని, రాజ్యాన్ని, కీర్తిని, ప్రతిష్టని, సంతోషాన్ని నిలబెట్టారు. కాబట్టి ప్రారంభమే అసలు సుగ్రీవుడి యొక్క సుఖమునకు కారణమై ఆయన జీవితం నిలబడడానికి కారణంగా మనకి కిష్కింధకాండలో కనపడతారు వాయుపుత్రుడు. ఆ తరువాత దక్షిణ దిక్కుకు బయలుదేరినటువంటి వానరులు స్వయంప్రభా బిలంలో చిక్కుబడిపోయారు. ఎలా వెనక్కి వెడితే సుగ్రీవుడు చంపేస్తాడు. నూరు యోజనముల సముద్రాన్ని దాటి వెళ్ళి సీతమ్మ జాడ కనిపెట్టి వెనక్కొస్తేనే వానరులు బ్రతుకుతారనుకున్నప్పుడు వానరులందరి కొరకు సముద్ర లంఘనం చేసి దక్షిణ సముద్రాన్ని దాటి వెళ్ళి సీతమ్మ జాడ కనిపెట్టి వెనక్కొచ్చి కొన్ని కోట్ల వానరముల యొక్క ప్రాణములు కాపాడబడడానికి కారణమైనటువంటి వ్యక్తి స్వామి హనుమ. సుందరకాండలో సీతమ్మ తల్లి ఇక నాకు రామచంద్రమూర్తి యొక్క దర్శనం కాదని తాను కోరుకున్నట్టు బ్రతికే అవకాశాన్ని రావణాసురుడు ఇవ్వడని ఖేదపడి అసంతృప్తి తీవ్రమైనటువంటి వ్యగ్రతని పొందితే ఇన్ని తెలిసున్న తల్లి ఆత్మహత్యా ప్రయత్నం చేసుకుంటుంటే రామకథ చెప్పి ఆవిడ్ని బహిర్ముఖురాలయ్యేటట్టుగా చేసి ఆవిడ ప్రాణములను నిలబెట్టినటువంటి వ్యక్తి స్వామి హనుమ. సీతమ్మ తల్లి ఎటువంటి వైభవంతో ఉందో అని సీతమ్మ పాతివ్రత్యం తెలిసినా ఆమె జాడ కోసం బెంగ పెట్టుకున్నటువంటి రామచంద్రమూర్తికి సీతమ్మ క్షేమవార్త చెప్పి రామచంద్రమూర్తి ప్రాణములను నిలబెట్టినటువంటి వారు స్వామి హనుమ. సుగ్రీవుడు స్నేహం చేసినందుకు ఆయన రుణం తీర్చుకుని రాముడి దగ్గర తలెత్తుకు నిలబడాలి అంటే సుగ్రీవుడు పనుపున వెళ్లి వానరుల యొక్క కీర్తి ప్రతిష్టలను నిలబెట్టి వానరుల యొక్క జీవితాన్ని నిలబెట్టినటువంటి వారు స్వామి హనుమ. పద్నాలుగు సంవత్సరములు పూర్తయిపోయిన తరువాత నా అన్నగారు వస్తున్నారన్న వార్త నాకు వినపడకపోతే నేను ప్రాయోపవేశం చేస్తానని ప్రతిజ్ఞ చేసినటువంటి భరతుడు సరయూ నదీ ప్రవేశం చెయ్యకుండా తాను ముందు వెళ్ళి రాముడు వచ్చేస్తున్నాడు, పుష్యమీ నక్షత్రంలో దర్శనమిస్తాడని చెప్పి భరతుడి ప్రాణములు విడిచిపెట్టకుండా కాపాడినటువంటి వారు స్వామి హనుమ. హనుమ ramayanam లో ఎక్కడ కనపడతారో అక్కడ చనిపోదామనుకున్నటువంటి వాళ్ళ ప్రాణములు నిలబడతాయి. అంటే ఒక వ్యక్తి చచ్చిపోవాలన్నంత కష్టానికి లోనైపోతే ఆత్మహత్య చేసుకోవాలనుకుంటాడు, అది పాపమని తెలిసి కూడా. అంటే చచ్చిపోదాం అనుకోవడం కన్నా పెద్ద కష్టం జీవితంలో ఇంకోటి ఉండదు. అంత కష్టంలో ఉన్నవాణ్ణి కూడా ఉద్ధరించగలిగిన వారెవరు అంటే స్వామి హనుమ. అంతటి తేజోంశ సంభూతుడు, మహానుభావుడు. ఆయన గురించి ఏదో పెద్ద ఉపాసన చెయ్యక్కర్లేదు.
రామనామం భక్తితో నాలుగు మాటలు చెప్పేటప్పటికి నాలుగు మాటలన్నా దోషమే, ఒక్క మాట రామనామం చెప్పినా పరమ సంతోషంతో వస్తారు. అందుకే శృంగగిరి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖర భారతీ మహాస్వామి వారు ఎప్పుడెప్పుడు రామాయణ పారాయణ చేసినా, సుందరకాండ పారాయణ చేసినా పక్కన ఒక కుర్చీ వేసి పాదపీఠం పెట్టి వచ్చిన తరువాత మొట్టమొదట అందులో పువ్వులు వేసి పాదపీఠం దగ్గర పువ్వులు వేస్తే తప్ప రామాయణ సంబంధంగా ఏదీ మొదలు పెట్టేవారు కాదు. ఎందుచేత అంటే మీరు హనుమత్ చరిత్ర చెప్పినా కూడా, హనుమద్ విశేషాలు చెప్పినా కూడా అందులో రాముడి యొక్క వైభవం వస్తుంది. ఎక్కడ రామచంద్రమూర్తిని కీర్తిస్తారో అక్కడికి హనుమ వస్తారు. అటువంటి మహాపురుషుడు వచ్చినప్పుడు ఆయన కూర్చోడానికి ఒక స్థానం ఉండాలి. అందుకే ఒక కుర్చీ వేసి ఉంచడం, ఒక పాదపీఠం ఉంచడం, వేదిక మీదకు వచ్చినప్పుడు మొట్టమొదట పాదపీఠం మీద కుర్చీలోనూ పువ్వులు సమర్పించి తర్వాత ప్రారంభించడం ఎప్పటి నుంచో సత్సంప్రదాయంగా వస్తోంది అంటే హనుమ యొక్క వైభవాన్ని అర్థం చేసుకోవచ్చు. మీకు ఒక్క విషయం చెప్తాను. పదహారు గుణములు పరిపూర్ణంగా కలిగినటువంటి నరుడిగా ఈ లోకంలోకి వచ్చాడు. అందుకే దశావతారాల్లో ఒక అవతారమైనటువంటి దైవం ఎవరు అని అడగలేదు. ఆయన గురించి ప్రశ్న వేసినప్పుడు వాల్మీకి మహర్షి పదహారు గుణములు కలిగిన నరుడెవరు అని అడిగారు. కోన్వస్మిన్ సంప్రదంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణి చ కో యుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కస్సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో ననసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే అని అడిగారు. పదహారు గుణములు పరిపూర్ణముగా కలిగినటువంటి నరుడు ఈ కాలమునందు ఎక్కడైనా ఉన్నాడా అని అడిగితే నారద మహర్షి రామచంద్రమూర్తి గురించి సంక్షేప రామాయణం చెప్తే తర్వాత అది శ్రీరామాయణంగా విస్తరించింది బ్రహ్మగారి వరం చేత. కాబట్టి ఒక నరుడిగా వచ్చినటువంటి వాడు రామచంద్రమూర్తి. నరుడిగా వచ్చినటువంటి రామచంద్రమూర్తికి అత్యంత భక్తుడై దాసానదాసుడై నిలబడినటువంటి మహానుభావుడు స్వామి హనుమ. నరుడిగా వచ్చినటువంటి రాముడు అవతార పరిసమాప్తి సమయంలో ఏ ఒక్క నరుడికి కూడా చిరంజీవిత్వాన్ని ఇవ్వలేదు. ఐదుగురు వానరులకు చిరంజీవిత్వాన్ని ఇచ్చాడు. అందులో ప్రత్యేకించి స్వామి హనుమ, విభీషణుడు, జాంబవంతుడు, మైందుడు, ద్వివిదుడు, ఈ ఐదుగురికి చిరంజీవిత్వాన్ని ఇచ్చారు. తాను ఈ లోకాన్ని విడిచిపెట్టి సరయూ నదీ ప్రవేశం చేస్తూ హనుమ దగ్గరికి వెళ్ళి అడిగారు, హనుమా నువ్వు కూడా నాతో వస్తావా అని. స్వామి నువ్వొకటి నీ కథ ఒకటా, నువ్వొకటి నీ నామం ఒకటా అన్నారు. అంటే ఎంత కాలము రామాయణ కథ ఈ లోకమునందు చెప్పబడుతుందో, ఎంత కాలము రామనామము కీర్తింపబడుతుందో అంతకాలము నువ్వు ఈ లోకమునందు ఉండమన్నారు. మత్కథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర తావద్రమస్య సుప్రీతో మద్వాక్యమనుపాలయన్. అది రాముని యొక్క ఆజ్ఞ. మత్కథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర, ఎంత కాలము నా కథ ఈ లోకమునందు చెప్పబడుతుందో, ramayanam చెప్పబడుతుందో అంతకాలము హనుమ నువ్వు ఆ సభలోకి వెళ్ళి కూర్చుని విను. మత్కథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర తావద్రమస్య సుప్రీతో మద్వాక్యమనుపాలయం. నా వాక్యమును నువ్వు పరిపాలించు.